Hi all, welcome back to my channel. Kaju burfi ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టం ఉంటుంది. బట్ ఒక్కసారి ఇలా ట్రై చేయండి బెల్లంతో, అది షుగర్ స్కిప్ చేసి. చాలా హెల్తీ క్యాషూ రెసిపీని అయితే ఈరోజు చూపిస్తున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ క్యాష్యూస్ తీసుకున్నా. వాటిని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. క్యాష్యూస్ ఫ్రై చేస్తే ఉంటాయి చూడండి టేస్ట్, అసలు ఇలా క్యాష్యూ బర్ఫీ చేయకముందే తినేస్తుంటాము, అంత బాగుంటాయి. బట్ కాజు బర్ఫీ కూడా తినాలి కాబట్టి ఇంకా తప్పదు, మిక్సీకి వేస్తున్నా నేను. ఇక్కడ ఫ్రై చేసుకున్న కాజులన్నీ మిక్సీకి వేసేసుకుంటున్నా. మరీ ఫైన్ పేస్ట్గా కాకుండా కొంచెం బరక బరకగా ఇలాగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడైతే నేను దీన్ని పక్కన పెట్టాక ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి 2 కప్స్ ఆఫ్ కాజుకి 1 కప్ ఆఫ్ బెల్లం వేసుకుంటున్నాను. వేసుకొని నేను ఏదైతే కప్పు చూపించానో దాంట్లో కొంచెం కాల భాగం కన్నా ఇంకా తక్కువ వాటర్ లైట్గా కొంచెం వేస్తే చాలండి. ఈ వాటర్ ఎందుకు వేస్తున్నామంటే బెల్లం కరగడానికి అంతే, మనకి ఇంకా అవసరం లేదు. ఎక్కువ వాటర్ వేసినా వాటర్ వాటర్గా అయిపోతుంది, మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే చూసుకొని కొద్దిగా జస్ట్ వాటర్ వేసుకొని బెల్లంని మంచిగా కరిగించుకోవాలి. కరిగి ఇలాగా ఒక 2 మినిట్స్ అలా బబుల్ వస్తే చాలండి. మనకి పాకం ఏమీ అవసరం లేదు దీనికి. జస్ట్ అలా బెల్లం కరిగి కొద్దిగా బాయిల్ అవుతే చాలు. అప్పుడు నేను ముందుగా పొడి చేసి పెట్టుకున్న మిక్సీలో వేసిన కాజు ఫ్రై పొడినైతే వేసేస్తున్నాను. కాజు పొడి వేసి బెల్లంలో మంచిగా కలపాలి. బెల్లం అనేది కాజు పొడికి మంచిగా ఇలా పట్టుకోవాలి. ఇలాగా మనకి ప్యాన్ నుంచి సపరేట్ కూడా అవ్వాలి, అంతవరకు మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదే టైంలో నేను ఇప్పుడు 2 స్పూన్స్ ఆఫ్ గీ వేసుకుంటున్నాను. గీ వేసి మళ్ళీ మిక్స్ చేసుకోండి మంచిగా. ఇలా చేయడం వల్ల మనకి ప్యాన్ కతుక్కోకుండా మంచిగా కాజు బర్ఫీ అనేది పక్కకు సపరేట్ అయిపోతుంది. అందుకని కొద్దిగా గీ వేసుకొని ఇలా కలుపుకున్నామంటే మనకి ఇప్పుడు చూడండి మంచిగా ఆల్రెడీ నాకు సపరేట్ అవుతుంది పాన్ నుంచి. చూడండి ఇప్పుడు మంచిగా సపరేట్ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మీరు ఒకసారి కొద్దిగా ఆ మిశ్రమం తీసుకొని ఉండగట్టారంటే ఉండకు రావాలి. అలాంటప్పుడు దీన్ని మనం బటర్ పేపర్ పైన వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఉండగట్టాను, ఉండొచ్చింది. సో దీన్ని బటర్ పైన వేసేసుకొని మంచిగా మనం ఇలాగా నొక్కుకోవాలి. లేదంటే కాజు సపరేట్ సపరేట్ అయిపోయి మనకు షేప్ రాదు. అందుకని ఇలాగా మంచిగా మనం ప్రెస్ చేసుకోవాలి ఒక షేప్ వచ్చేదానికి. ఇలా ప్రెస్ చేసుకున్నాక నేనైతే ఇప్పుడు ఒక్క చపాతీ కర్ర ఉంటుంది కదా, అది తీసుకొని దాన్ని కొద్దిగా గీ రాసి ఇలాగ మనకు కావాల్సిన మందంగా చపాతీలాగా నొక్కుకోవాలి. మనకి ఏ షేప్ కావాలి, ఏ మందం కావాలి అట్లా నొక్కేసుకొని అంతా సెట్ చేసుకున్న తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఒక చాకు తీసుకొని సన్న సన్నగా ఇలాగా మనకి డైమండ్ షేప్లో కట్ చేసుకోవాలి. మనకు స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా డైమండ్ షేప్స్ కాజు బర్ఫీ, అలాగా కట్ చేసుకోవాలి. స్వీట్ షాప్లో తెచ్చి తినే కన్నా ఇంట్లో ఇలాగా ప్యూర్గా బెల్లం వేసి మరి మంచి క్వాలిటీ కాజుతో అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది కాజు బర్ఫీ అయితే. బయట కాజు ఉండే రేటుకి ఏం మిక్స్ చేస్తారో మనకు తెలియదు. బట్ మనం ఇలా ప్యూర్గా ఇంట్లో చేసుకున్నామంటే చాలా హెల్తీ కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. పిల్లలనే కాదండి, పెద్దలు కూడా చాలా నచ్చుతుంది. కాజు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరూ ఇష్టపడి తింటారు. ఇప్పుడు చూడండి చల్లగా అయ్యాక నేను తీస్తున్నా ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగా ఒకసారి ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టండి, మిమ్మల్ని అయితే చాలా మెచ్చుకుంటారు. Please subscribe.